హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మాకైతే మా పరిస్థితి ఏం చెప్పాలో మాకు ఏం అర్థమవుతలేదు. తెల్లవారుజామున 5 అవుతుంది. లతమ్మ బాబు అయితే కనిపించట్లేదు. ఎతకడానికి ఇప్పుడే రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు. రాచినమ్మా.
ఎక్కడ నెతకాలా, ఏ ఊరని ఎతకాలా, ఇది ఏ ఊరు, ఏం కథ, దిక్కు ముక్కు లేకుండా వచ్చినాం.
ఇప్పుడు తెల్లవారుజామున 5 అవుతుంది ఇప్పుడు.
ఏడని ఎతకలాడాలరా. చలి పెడుతుంది, పాప చలికి వణుకుతుంది.
ఇప్పుడు 5 అవుతుంది.
నువ్వు తీసుకురావడానికి నీకు హక్కే ఉంది? నీకేమైనా తిక్కనా?
నువ్వెందుకు వచ్చినావు అమ్మా? ఎవరని వచ్చినావు?
నీలాగా నేను మోసపోను, కరెక్ట్ ప్లేస్ కే నేను వచ్చిన.
నీ ముఖం తీసుకుపోతావు. మోసపోదంట, మోసపోదు. మన ఊరు కాదు, మన భాష కాదు, వాడెవడో మోసం చేసిండు.
సార్, అలాగా డూప్లికేట్ బాయ్ కాదు, ఒరిజినల్ ఆదివాసీ గురూజీని.
మేము ఆల్రెడీ మోసపోయినాం కాబట్టి.
మోసం పోయినారు కదా, దానికోసం ఒరిజినల్ ప్లేస్ లో మీరు వచ్చారు.
ఒరిజినల్ ప్లేస్ లో మాకు నమ్మకం ఏంది?
వచ్చారు. నమ్మకం అంటే మా డీటెయిల్స్ చూడండి, మా హెయిర్ చూడండి, మా ప్రోడక్ట్ చూడండి, తర్వాత మీకు నమ్మకం వస్తుంది సార్.
మాకు ఇంతింత చిన్న చిన్న డబ్బాలు ఇచ్చినారు. చిన్న చిన్న డబ్బాలు ఇచ్చి ఇది పూసుకోండి, రాసుకోండి అన్నారు. ఇక చూడండి, జుట్టు మొత్తం సగానికి సగం ఊడిపోయింది.
సార్, మొత్తం ఊడిపోయింది, అది సరీనే. మీరు తీసుకున్నారు కదా, ఆ ప్రోడక్ట్ కూడా డూప్లికేటే. అంటే అది మాది ఆదివాసీ నూనె కాదు.
అంటే ఇంత చిన్న డబ్బాలు మరి ఎంత డబ్బాలు ఉంటాయి?
చిన్న డబ్బాలు మాది రాదు. అంటే 100 ml, 200 ml మా చిన్న డబ్బాలు. ఇలా సేల్ ప్రోడక్ట్ ఆదివాసీ ప్రోడక్టే కాదు అది.
మరి ఎంత ఉంటది?
అది అంటే ఒరిజినల్ ప్రోడక్ట్ మీకు నేను చూపిస్తాను, మీరు చూడండి.
ఓకే.
సరేనా?
కాన్ఫిడెంట్ ఇస్తారు కదా?
పక్కా గ్యారంటీనే ఇస్తాను.
మేము మళ్ళా మోసపోవడానికి అయితే రెడీగా లేం.
మోసం పోకూడదు. మేము గ్యారంటీ, రిటర్న్ కార్డ్, పాలసీ అన్ని డీటెయిల్స్ మేము ఇస్తాను. మీరు తీసుకున్న ప్రోడక్ట్ డూప్లికేట్ ఇక్కడ ఉంది చూడండి. దాని మీద మా ఫొటోస్ ఉంది, మా సొంత ఫొటోస్ ఇది.
అవునవును.
ఈ ప్రోడక్ట్ ఉంది కదా, కలర్ నీళ్ళు, ఇది మాది కాదు.
అవునవునవును.
ఇలా ప్రోడక్ట్ మీరు తీసుకొని మోసం పోయారు.
అవును, ఇట్లా వాడే.
ఇట్లా బాటిల్ మాది రాదు.
ఇది డూప్లికేట్.
అంటే ఒరిజినల్ ప్రోడక్ట్ వస్తుంది, ఆదివాసీ నూనె.
అంటే మాకు ఇదే సైజ్ లో ఉంటుంది.
ఇలా వస్తుంది. ఇదే సైజ్ లో ఉంటుంది ఒరిజినల్ ప్రోడక్ట్.
Original product.
అంటే మా ఆదివాసీ నూనె వచ్చి 1 లీటర్ నుంచి హాఫ్ లీటర్ ఉంటుంది.
చిన్న బాటిల్స్ దొరకవు.
మీరు చూపిస్తున్నారు కదా, ఇలా బాటిల్ మాది రాదు సార్.
ఇవన్నీ ఫేక్.
Fake, duplicate.
ఈ హాఫ్ లీటర్
ఇది హాఫ్ లీటర్ బాటిల్.
ఓకే, మీ బాటిల్స్ అంటే ఇట్లా ఉంటాయి.
ఇట్లా ఉంటాయి. దాంట్లో వచ్చి 108 వనమూలికలో తయారుపడుతున్న ఆయిల్ ఇది.
మీరు ఇలా వేస్తున్నారని మాకేంటి నమ్మకం?
మేము డైరెక్ట్ గా చూపిస్తాను కదా సార్, డైరెక్ట్ చూపిస్తాను.
చూపించండి మాకు. చూపించండి, ఎందుకంటే మేము మోసపోయినాం కాబట్టి మాకు ఇంకొకసారి.
ఓకే.
మీ హెయిర్ రియల్ హెయిరా?
రియల్ హెయిర్ చూడండి ఎలా గ్రోత్ గా ఉంది.
టచ్ చేయొచ్చా?
ఇది ఒరిజినల్ హెయిర్. ఇంకా కాబట్టి మా హెయిర్ కూడా మీరు చూడండి,
ఓ
ఇది ఒరిజినల్ సార్, ఒరిజినల్ హెయిర్ ఇది.
అబ్బాయికి ఇంత హెయిరా? నేను ఈ అక్కని చూసే షాక్ అయినా, మీకు ఇంకా మీరు ఓపెన్ చేస్తుంటే సినిమాలో ఓపెన్ చేసినట్టుగా.
ఇప్పుడు ఎందుకంటే సార్ మేము ఆదివాసీ వాళ్ళు, సరేనా?
అవును
108 వనములికి తయారు పడటానికి అవడో ఈజీ కాదు, చాలా కష్టం మాకు కూడా ఉంది.
అవును అవును అవును, కరెక్టే. ఆదివాసుల దగ్గరికి పోతేనే కరెక్ట్ ప్రోడక్ట్ వస్తుంది.
మీరు ఏం చేస్తారు, ఆన్లైన్ లో వెళ్తారు, ఆదివాసీ నేమ్ చూస్తారు, సరేనా?
అవును అవును
ఓ ఇదే ఆదివాసీ నేమ్ ఉంటుంది కదా, ఆర్డర్ చేసుకుంటే అదే మంచి ప్రోడక్ట్ వస్తుంది అంటే మాది 100 మిల్లీ 200 మిల్లీ ఉండదు, కన్ఫామ్ బాటిల్ ఉంటుంది, హాఫ్ లీటర్ నుంచి 1 లీటర్.
అవును అవును, ఉండదు. మీది
ఇలా ఒరిజినల్ ప్రోడక్ట్ రాసుకుంటే ఇలా లావుగా పడుగా హెయిర్ లాంగ్ అవుతుంది సార్.
ఫ్లేవర్ కూడా తెలిసిపోతుంది మాకు, ఎందుకంటే
3 నెలల నుంచి 4 నెలల కంటిన్యూగా రాసుకోవాలా మా ఆయిల్. మీరు తీసుకున్న ఆయిల్ అన్ని పారేసిండి సార్, అదన్ని ఫ్రాడ్, హెయిర్ కూడా డ్యామేజ్ అవుతుంది ఆ చిన్న బాటిల్ రాసుకుంటే.
గ్రోత్ బాగుంటది కదా
ఇది బాగా మంచి మా అలాగే. ఇది చూడండి, ఇది మా సొంత అక్క, వేరే వాళ్ళు ఎవరు కాదు, మా ఫ్యామిలీది, మా సొంత అక్క, సరేనా?
మీలాగే. మీ సిస్టర్. ఓకే ఓకే, ఎందుకంటే మాకు మామూలుగా ఇచ్చినారు.
మేము ఆల్రెడీ మోసపోయినాము
మోసం
ఇక చూడండి
ఆన్లైన్లో తెచ్చుకొని.
సార్, మీరే కాదు సార్ మోసం పోయింది, ఆల్ ఇండియాలో ఎంతో మంది మోసం పోతున్నారు.
చూడండి జుట్టు చూడండి.
అంటే ఆన్లైన్ లో వెళ్ళి 499 buy one get one, 400 500లో 3 బాటిల్ 4 బాటిల్ ఇలా చూపిస్తున్నారు.
అవును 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 అవును
మేము కదా ఆదివాసీ వారు, మాకు చదువు దానికి తెలియదు, సరేనా?
అవునవును కరెక్ట్.
ఆన్లైన్ ప్రిపేర్ చేయడానికి మాకు తెలియదు.
అవును.
మేము డైరెక్ట్ ఇప్పుడు చూపిస్తున్నాను, డైరెక్ట్ నేను ప్రిపేర్ ఎప్పుడు చేస్తాను, ఎలా మాకి అన్ని నూనె ఎలా ఉంది మీకు డైరెక్ట్ మేము చూపిస్తాను, అప్పుడు మీకు నమ్మకం వస్తుంది.
ఓకే, మీ హెయిర్ చూస్తే నాకు 50% అయితే నమ్మకం వచ్చేసింది.
దాంట్లో
ఎందుకంటే మా వైఫ్ హెయిర్ చూడండి, సగానికి సగం ఊడిపోయి చూడండి, ఒకలాగా అయిపోయింది.
సార్ నేను చెప్పినలాగే 4 మంత్ 4 నెలల కంటిన్యూ రాసుకుంటే మా అక్క మీద కొంచెం మంచి హెయిర్ వస్తుంది, బాగా హెయిర్ వస్తుంది.
బాగా హెయిర్ వస్తుంది. మాకు అదే కావాలండి.
అంటే ఒరిజినల్ ప్రోడక్ట్ లా గుణం ఉంది.
అవునవును, ఇట్లా
మీరు అలా ఇలా 400 300 లో వెళ్ళొద్దు సార్, అది చూడవద్దు,
ఇది
ఇది ఫేకా?
అది మోసం, ఫుల్ డూప్లికేట్ ఐటమ్స్, అది ప్రాబ్లమ్స్ వస్తుంది.
ఫేక్ కాబట్టి జుట్టు ఊడిపోతా ఉంటది, ప్రాబ్లమ్స్ వస్తా ఉంటాయి. మీ ఆయిల్ వాడితే మీ సిస్టర్ లాగా వచ్చేస్తుంది.
100% గా వస్తుంది. నేను గ్యారంటీ ఇస్తాను, నేను గ్యారంటీ ఇస్తాను.
ఓకే ఓకే అండి,
మీకు ఇలా రాకపోతే మీ డబ్బులు ఇద్దరిని డబల్ ఇస్తాం రిటర్న్.
ఓకే ఓకే.
అలా గ్యారంటీ ప్రోడక్ట్ సార్ ఇది.
మాకు మీ మాటల్లో మీ జుట్టులో చూస్తేనే మాకు కాన్ఫిడెంట్ బాగా పెరిగిపోయింది అనమాట. ఎందుకంటే ఆ హెయిర్ చూసి
అంతే నమ్మకంగా నేను తీసుకొని వచ్చి అన్నతో పాటు వచ్చేసిన.
తీసుకో అంత నమ్మకంగా. అబ్బా, నేను చూసి టెన్షన్ పడిపోయినా కదా, ఎక్కడికి వెళ్ళిపోయినావని. మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారండి?
నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్ మీకు. అన్ని ఫుల్ ఆయిల్ తయారు పడుతుంది ఎలా మాకు వనిములికో 108 వనిములికి కూడా డైరెక్ట్ గా చూపిస్తాం.
ఓకే అండి, ఓకే.
సరేనా సార్? 108 వలిములిక అంటే అదో అంత ఈజీ కాదు సార్.
అవునవును, చాలా కష్టం.
ఒక సంవత్సరాల్లో 12 నెల, దాంట్లో 3 నెల మళ వస్తుంది, వానం, వర్షం, దాంట్లో మాకు కనపడుతుంది వనములికలు.
అవును, 12 నెలలు. అవును, వర్షం. అవును అవును
దాన్ని తయారు చేసి కట్టా చేసి 4-5 నెలలు అదన డ్రై చేసి పౌడర్ చేయడానికి చాలా కష్టం పడుతున్నాను.
అవును.
సరేనా?
మీరు అంత కష్టపడుతున్నారు కాబట్టి, మీ మాటల్లో అంత నిజాయితీ ఉంది కాబట్టి ఇంత కాన్ఫిడెంట్ గా చెప్పగలుగుతున్నారు మీరు.
కరెక్ట్ సార్.
అది
ఓకే సార్, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను రండి.
ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎందుకంటే మాకు కొంచెం డౌట్స్ ఉంటాయి కాబట్టి. అన్న మాకు ఇంత నమ్మకంగా చెప్పినారు, ప్రొడక్ట్ గురించి కూడా ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మేము మోసం కాదని చెప్తున్నారు, మేము కరెక్ట్ ఆదివాసులు అని చెప్తున్నారు. ఇందులో ఏమేం ప్రొడక్ట్ వేస్తారు?
సార్ ఇది వచ్చి 108 వనములికి, వనములికిలో ఇది ఫుల్ గా ఆయిల్లో ప్రిపేర్ అవుతుంది.
108 వనమూలికలు. ప్రిపేర్ అవుతుంది.
అది ప్రిపేర్ అవడానికి కరెక్ట్ గా 12 గంటల టైం
12 గంటల టైం.
పడుతుంది. ఒకసారి అదో క్లియర్ గా ప్రిపేర్ అవడానికి.
ఆయిల్.
అది కూడా మీకు డైరెక్ట్ గా మేము చూపిస్తాను ఎలా ప్రిపేర్ అవుతుంది.
ఓకే ఓకే అండి.
సరేనా? ఓకే.
అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు మా వైఫ్ కోసం నేను తీసుకుంటున్నా ఒక బాటిల్, మా వైఫ్ ఒక్కదానికే తీసుకొని మేము అందరం పూసుకోవాలనా?
సార్ ఇది వచ్చి ఒక 2-3 బాటిల్ మీరు తీసుకొని వెళ్ళండి. అది మీరు కంటిన్యూగా వాడి చూడండి.
3 మంత్స్ ఖచ్చితంగా వాడాలి.
3 మంత్స్ కోర్స్ ఉంటుంది. మీకు 15 రోజుల నుంచి 20 రోజులు మీకు కన్ఫామ్ గా రిజల్ట్ వస్తుంది, కనిపిస్తుంది.
గ్రోత్ కనిపిస్తుంది.
అలా మీకు కనిపిస్తే మాకు రియల్ గా కస్టమర్ ఇవ్వండి సార్.
ఓకే అండి.
ఫస్ట్ గా మంచి ప్రోడక్ట్ సేల్ అవుతుంది.
మరి తన కోసం ఒక బాటిల్ తీసుకుంటే మేము ఇంకా ఇద్దరు ఉన్నాం కాబట్టి మాకు ఇంకా కావాలా, ఎందుకనంటే అంతంత దూరం నుంచి మళ్ళీ మేము రాలేం కదా, మాకు ఇంకొక 2 బాటిల్స్ ఎక్కువనే కావాలా.
నేను ఇస్తాను సార్, ఇస్తాను. అద్యన్
ఎందుకంటే తను ఒక్కతే వాడిద్ది, బాగుంటది ప్రొడక్ట్, బాగుంటే మనం కంటిన్యూ చేస్తానే ఉంటాం కాబట్టి మీరు ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు కాబట్టి ఇన్ని బాటిల్స్ అయితే మేము తీసుకెళ్తున్నాం. ఎన్ని ఇయర్స్ నుంచి వాడొచ్చు ఇది?
సార్ ఇది వచ్చి ఇయర్స్ వద్దు అంటే వారు 5 నెలలు, 4 నెలలు, 6 నెలలు ఇలా కంటిన్యూగా రాసుకోవాలా. లేడీస్ కి అయితే ఇలా మీకు గ్రోత్ గా ఇలా లావు పడుగా హెయిర్ కావాలా, ఇప్పుడు నుంచి 1 నుంచి 2 బాటిల్ కంటిన్యూగా రాసుకోండి.
కంటిన్యూగా రాసుకుంటే
5 నుంచి 6 నెలల కంటిన్యూగా రాసుకుంటే ఇలా పెరుగుతుంది, ఇట్లా వచ్చేస్తుంది.
ఇట్లా వచ్చేస్తుంది. ఓకే.
కాదు ఇలా ఒక బాటిల్ మీరు కంటిన్యూగా ఇలా 3 నెలల 4 నెలల రాసుకుంటే ఇట్లా వస్తుంది.
ఓకే
సరేనా? మాది కూడా 4 నెలలు 6 నెలలు జుట్టు ఇది.
ఓకే ఓకే.
ఇది వచ్చి వర్షం కానీ కాదు, ఇలా పెరిగేసి 4 నెలలు 5 నెలలు 6 నెలలు ఇలా రాసి ఇలా జుట్టు పెరిగేసి దాన్ని కట్ చేసి అమ్ముతున్నా.
అవునవును
అంటే బిగ్గు నకిలీ చోటి ఇలా చేయడానికి మా సేల్స్ ఉంటుంది ఫస్ట్.
అవును అవునవును
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆయిల్ పర్చేస్ అయ్యింది.
అవునవును
ఫస్ట్ మేము అడవిలు చెంచాలి కదా, అక్కడి నుంచి తయారు చేసి మా జుట్టు మీద వాడి మంచి జుట్టు, జెంట్స్ లేడీస్ అన్ని జుట్టు
అవును. విగ్స్ అట్లా తయారు చేసేటివి. అవును, న్యాచురల్ హెయిర్ కాబట్టి.
షూటింగ్ చేస్తారు కదా ఫిలిమ్స్, అలా సీరియల్ వచ్చి మా జుట్టు చూసి సార్ మీకు బాగా హెయిర్ మంచిది ఉంటే మాకు ఇస్తావా, మేము తీసుకుంటాం హెయిర్, మాకు జుట్టు బిగ్ చేయడానికి.
అవును, సినిమా వాళ్ళకి సీరియల్ వాళ్ళకి. అవును, మీకు గ్రోత్ ఉంది కాబట్టి. అవును. అవునవును.
అలా మాకు సేల్ చేస్తున్న ఫస్ట్.
అవును.
అంటే 1099, 15 దాంట్లో.
అవునవును.
ఇప్పుడు వచ్చి పర్చేస్ అవుతుంది.
అవును.
ఇప్పుడు మేము కూడా అన్ని ప్లేస్ లో వెళ్తున్నా.
ఇప్పుడు ఆదివాసీ ఆయిల్ అంటే చాలా ఫేమస్ అయిపోయింది ప్రతి చోట ఇదే ఆయిల్ వాడుతున్నారు.
చాలా. అదే సార్, ఫేమస్ అయింది ఎందుకంటే చిన్న చిన్న బ్యాగ్ తీసుకొని దాంట్లో 5, 10 బాటిల్ పెట్టేసి పర్చేస్ చేస్తున్నా ఫస్ట్.
అవును. అవునవును. అవునవును.
2008, 7, 7, 5, 2 దాంట్లో.
అవునులే.
ఒక్కొక్క విలేజ్ లో.
అవునవును.
అప్పుడు ఒక్కొక్క దాన్ని మంది ఎలా అంటే ఇది ఆదివాసీ ఆయిల్ తయారు చేసిన ఆయిల్ తీసుకుంటాం.
కొద్ది కొద్దిగా తీసుకెళ్ళి సేల్ చేస్తున్నారు. అవును. తీసుకుంటాం.
ఒక్కొక్క మంది తీసుకొని వాడి దాన్ని మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత మాకు
అట్లా ఇక ఊరంతా తెలిసిపోతా ఉంటది.
పర్చేస్ అయింది. పర్చేస్ అయింది.
అవునవును.
అదే బాగా మంచి రిజల్ట్ వస్తుంది, ఆన్లైన్ లో రెస్పాన్స్ కూడా ఉంది.
సేలింగ్ కూడా బాగుంది, రెస్పాన్స్ బాగుంది, గ్రోత్ బాగుంది.
బాగుంటుంది. అలా మాకు పర్చేస్ అయింది సార్.
ఓకే అండి.
ఇప్పుడు మంచి ఆయిల్ కూడా మాకు వెళ్తుంది.
అవును.
అంటే ఆన్లైన్ లో ఏమవుతుంది, ఫేక్.
అవును, ఎందుకంటే ఇది బాగా ఫేమస్.
ఫేమస్ అయింది, దాని నేమ్ లో ఫేక్ కూడా
దొంగ వాళ్ళందరూ సృష్టించుకొచ్చేసినారు.
చదువుకున్న వాళ్ళు, మాకు చదువుకుని తెలియదు.
అవునవును.
చదువుకున్న వాళ్ళు మా ఫోటో వీడియో అన్ని గ్రూప్ చేస్తారు, కాపీ చేస్తారు.
మీరు అడవిని నమ్ముకున్నారు కాబట్టి ఇట్లా natural product
499, 599 ఇలా ఇస్తున్నారు.
ఓకే అండి. ఇప్పుడు 6 మంత్స్ రాసుకోవచ్చు.
పిల్లలు రాసుకోవచ్చా?
5 సంవత్సరాల పిల్ల నుంచి పెద్దోడు ఎవరైనా రాసుకోవచ్చు, ఏమి సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే అండి. ఒక బాటిల్ ఎన్ని మంత్స్ వస్తది?
సార్, ఒక బాటిల్ వచ్చి 3 నెలలు వస్తుంటే, రెండు బాటిల్ తీసుకుంటే 6 నెలలు వస్తుంది.
6 నెలలు వస్తది.
ఇలా కోర్స్ తీసుకుంటే లేడీస్ ఒక మంది రాసుకొని కంటిన్యూ.
Okay okay.
6 నెలల తర్వాత తీసుకోవాలా రాసుకోవాలా ఏమి అవసరం ఉండదు.
అవునవును.
మీ ఇంటి ఆయిల్ ఏది ఉందో అది రెగ్యులర్ గా మీరు రాసుకోవచ్చు.
అదే ముందు
అది కాబట్టి ఇంకో లాంగ్ కావాలా మళ్ళీ తీసుకొని కంటిన్యూ చేసుకోండి ఏమి.
కంటిన్యూ చేస్తున్నారు. ఇది బాగుందండి, ఎందుకంటే మనం కంటిన్యూ చేస్తున్న కొద్దీ మన హెయిర్ పెరుగుతూనే ఉంటది. మనకి ఇట్లా నార్మల్ గా పెరిగితే మాత్రము 6 నెలలు వాడితే సరిపోతుంది, రెండు బాటిల్ వాడితే సరిపోతుంది అని వాళ్ళే చెప్తున్నారు.
అవును.
మీకు ఇంకా గ్రోత్ కావాలంటే బాటిల్స్ వాడుతానే ఉండండి.
కంటిన్యూ చేయండి.
అట్లా చెప్తున్నారు అనమాట. మరి మా వాళ్ళు ఒకవేళ ఆర్డర్ చేసుకోవాలంటే ఎట్లా చేసుకుంటారు? మేమంటే ఇంత దూరం వచ్చినాము.
సార్, మీరు ఇంత దూరం వచ్చినారు, డైరెక్ట్ గా ఒరిజినల్ చూస్తున్నారు.
అవును, చూస్తారు.
సరేనా? మీ ఆడియన్స్ కూడా మా దగ్గర తీసుకుంటారు. అప్పుడుకి ఏం చేయాలా, మా బ్యానర్ పైన ఒరిజినల్ నంబర్ ఉంటుంది.
అవును.
చూడండి.
అవును.
ఫోన్ నంబర్ ఉంటుంది, దాంట్లో కాల్ చేయండి.
ఓకే.
మా స్క్రీన్ పైన వెబ్సైట్ లింక్ ఉంటుంది.
ఓకే అండి.
చాలా ఈజీ.
అవును.
వెబ్సైట్ లో వెళ్తే ఆర్డర్ చేయడానికి. తర్వాత స్క్రీన్ పైన మా నంబర్ కూడా ఉంటుంది, ఫోన్ చేయండి.
ఓకే.
ఫస్ట్ మీరు కన్ఫర్మ్ చేయండి, తర్వాత ఆర్డర్ చేయండి, ఒరిజినల్ ప్రోడక్ట్ వస్తుంది.
వస్తది, మీ హెయిర్ గ్రోత్ కూడా అవుతది. కాబట్టి నేను వీడియో మీద అయితే స్క్రీన్ పైన కూడా వేస్తున్నా, వాళ్ళ నెంబర్స్ అన్ని వేస్తాను అనమాట. వాళ్ళ నెంబర్స్ వేస్తే ఏమైతుంది అంటే మనకు ఫేక్ వాళ్ళు అనేది మనకు కలవకుండా పోతారు కాబట్టి ఒరిజినల్ ఆదివాసీ ఆయిల్ మన ఇంటికి వచ్చేస్తది కాబట్టి ఇక టెన్షన్ పడాల్సిన అవసరం అయితే మనకు లేదు. నేనైతే చాలా టెన్షన్ పడిపోయాను, ఎందుకంటే మేము చాలా ఇబ్బంది పడిపోయినాం. మనకు తెలియని భాష, మనకు తెలియని ప్లేస్ కి వచ్చి ఇట్లా చిన్నపిల్లల్ని పట్టుకొని లాస్ట్ కి అయితే లతమ్మ కనుక్కోగలిగింది. మొగాళ్ళం అయ్యింది, మేము వేస్ట్ అయిపోయినాం, లతమ్మ కనుక్కోగలిగింది. లతమ్మకి thanks చెప్పుకుంటున్నాను నేనైతే.
అన్న, ప్రిపరేషన్ ఎట్లనో ఒక్కసారి చూపిస్తారా?
ఇప్పుడే చూపిస్తాను సార్, వెళ్ళండి.
ఎందుకంటే మనకు కొంచెము నేను ఇంత దూరం వచ్చినా కాబట్టి క్లారిటీగా కనుక్కోవాలి.
ఓకే సార్, రండి, నేను చూపిస్తాను. Okay sir, okay sir. Sir, దాని పేరు వచ్చి రామచారి. ఇది వచ్చి ఒరిజినల్ సార్, దాంట్లో ఉంటుంది ఒరిజినల్ వనమూలికలు. అంటే రామచారి చాలా స్ట్రాంగ్ ఉంటుంది. హెయిర్ చాలా లాంగ్ అవడానికి హెల్ప్ అవుతుంది దాంట్లో.
రావద్దు. ఇది ఏం ఆయిల్ వేస్తారు ఇందులో?
సార్, ఇది 108 వనమూలికి ఇప్పుడు వేస్తున్నాను సార్.
వేస్తున్నారు.
డైరెక్ట్ గా మీరే చూడొచ్చు.
ఇది ఏం ఆయిల్?
ఇది వచ్చి కొబ్బరాయిలు.
కొబ్బరి నూనె.
సొంత మేమే వాటి తయారు చేసిన కొబ్బరాయిలు.
మీరు ఓన్ గా తయారు చేసిన కొబ్బరి నూనెలో ఈ మూలికలన్నీ వేసి తయారు ఓకే.
ఓన్ గా, చేస్తాను. మీరు కూడా వేసొచ్చు సార్, వేసొచ్చు.
నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను. ఎన్ని వేయాలి క్వాంటిటీ?
సార్, సింపుల్ సింపుల్ గా వేసేయండి చాలు.
నేను కూడా ఆదివాసీ నూనె తయారీలో నేను కూడా కొంచెం పార్టిసిపేట్ చేస్తున్నా. మనకు కూడా ఒక హ్యాపీనెస్.
ఇది వచ్చి జాజికా మాజికా.
జాజికా మాజికా.
మాజికా.
ఓకే, ఇగో ఇది హ్యాపీనెస్ కదా. మనము వచ్చి నూనె తీసుకుపోవడమే గొప్ప అంటే.
ఇది వచ్చి సార్ బ్రహ్మి.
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 ఓకే.
లోపల.
నాకు హ్యాపీగా ఉంది. ఇగో బా.
సార్, ఇది వచ్చి కాడ్జీరం, కాడ్జీరం.
కాడ్జీరం.
అవును, ఇది వచ్చి హీట్ ఉంటుంది కదా హెడ్ లో, హీట్, వేడి తగ్గుతుంది దాంట్లో.
వేడి Okay, okay.
Cooled ఉంటుంది తల.
తలంతా కూలింగ్ ఉంటుంది. ఇది?
ఇది వచ్చి సార్ తులసి బీజ చెప్తారు సార్ దాని పేరు మా భాషలో, తెలుగులో అంత మాకు తెలియదు.
తులసి బీజం.
తులసి బీజం. ఇది షైనింగ్ చేయడానికి మంచి ఉంటుంది.
జుట్టు అంతా
హెయిర్ షైనింగ్ అవుతుంది.
మొత్తం 108 మూలికలు.
108 మూలికలు.
108 మూలికలలో మనం ఒక నాలుగైదు మూలికలు వేస్తున్నాం అన్నట్టు. అది.
ఇది వచ్చి సార్ కాట్ కడగ్.
కాటి కడద అంటే
కడగ్ అంటే తెలుగులో మాకు తెలియదు సార్ అంత బాగా మాకు తెలుగు.
జుట్టు నలుపు రాని.
జుట్టికి అవసరం ఉన్న మూలి.
Okay, okay. చూసారా, 108 అంటే మనం లెక్క పెట్టుకోవడమే ఎక్కువ, ఇక అన్ని మూలికలు ఉన్నాయన్నమాట. అందులో నాతోటి పార్టిసిపేట్ చేపిస్తారు.
దాని వచ్చి కాకర.
కాకర.
కాకర, కాకర.
ఓకే.
ఇది మా భాషలో, తెలుగులో మాకు అంత బాగా తెలియదు సార్.
ఓకే. భాషతో సంబంధం ఏముంది, ప్రొడక్ట్ బాగుంటే
అవును, అవును సార్, అవును సార్. ఇది వచ్చి సార్ మీకు తెలిసిన ఐటమ్స్. ఇది వచ్చి తామర పువ్వు.
తామర
తామర పువ్వు.
వేసేయమంటారా?
వేసేయండి అది కూడా.
మొత్తం వేసేస్తా.
వేసేయండి.
అది.
ఇది వచ్చి సార్ జటామాసి.
జటామాసి.
హెయిర్ బ్లాక్ చేయడానికి మంచిది. చిన్న ఏజ్ లో తల్ల ఎంటుకలు వస్తుంది కదా, అది నల్లపడుతుంది.
అవునవును. ఓకే.
మళ్ళీ తల్లి నప్పు, తలలో నీళ్లు, అదన్నీ బాగుపడుతుంది దాంట్లో.
సర్వరోగ నివారణ అన్నమాట వీళ్ళ ఆయిల్ ఆదివాసి.
ఇది వచ్చి సార్ మేతి, మీకు తెలిసిన ఐటమ్స్.
మెంతులు, మెంతులు ఇవి.
మెంతులు, అవును, అవును, కరెక్ట్.
ఇది ఒక్కటి మాత్రం మనం పర్ఫెక్ట్ గా చెప్పగలిగినాం.
ఇది వచ్చి సార్ బ్లాక్ జీరా.
ఆహా.
బ్లాక్ జీరా.
బ్లాక్ జీరా.
ఇది ಕೆಲವು అంటే ఎందుకంటే షుగర్ ఉంటుంది కదా, దాంట్లో కూడా యూజ్ చేస్తారు.
అవును. ఓకే.
తింటారు షుగర్ కోసం.
చూస్తున్నారా? నేను కూడా ఆదివాసీ ఆయిల్ తయారు చేస్తున్నా. రండి, ఇంకా లేట్ చేయకుండా కొనేయండి. ఇంత మంచి ప్రోడక్ట్ అయితే మనకు బయట దొరకదు. నేనే స్వయంగా వచ్చి ఆయిల్ తయారు చేస్తున్నా అంటే అది ఎంతో పెద్ద ఎక్స్పీరియన్స్ ఇది.
సార్, ఇది వచ్చి ఉల్లిపాయ.
ఉల్లిపాయ.
చిన్న ఉల్లిపాయ.
చిన్న ఉల్లిపాయలు.
చిన్న ఉల్లిపాయలు. ఇది మా ఏరియాలో దొరుకుతుంది సార్. అంత కడేలో కూడా దొరకదు.
అవును, మనకు దొరకదు. చూడండి. సంసారి ఉల్లిపాయలు ఇవి కేరళలో దొరుకుతాయి ఎక్కువ.
కేరళ కంట్రీలో వస్తుంది, వైనాడ్లో.
చూసారా, వీళ్ళు తీసుకొని వచ్చారు.
అదో ఫుల్ వేసేయండి సార్, ఫుల్. ఇది ఉంది ఆమ్లా సార్.
ఆమ్లా. ఉసిరి.
ఉసిరికాయ, కరెక్ట్.
ఇక మన జుట్టుకు మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేకుండా ప్రతి ఒక్క ఔషధం అయితే ఇందులో ఉందన్నమాట. ఇందులో చూడండి, ఉసిరి కూడా వేస్తున్నాం మేము. లత వేయబ్బా, మెల్లిగా మెల్లిగా ఆయిల్ మీద పడతారు.
మెల్లె మెల్లె వేసి. అలా కరెక్ట్.
ఇది 12 గంటలు మరగాలి.
12 గంటలు టైం కావాలి. ఇది వచ్చి సార్ తులసి.
చూస్తున్నారు కదా? తులసి.
తులసి.
ఓకే, తులసి మన ఇంటి కాడు తులసి.
కాడు తులసి, కాడు తులసి. దాని పేరు.
ఓకే, తులసి.
ఇది వచ్చి సార్
తమలపాకు.
తమలపాకు, ఓకే.
కాకపోతే మన తమలపాకు వీళ్ళ తమలపాకు చాలా డిఫరెంట్ చూడండి, ఆకు కూడా చాలా వెరైటీగా ఉంది.
డిఫరెంట్ ఉంటుంది.
మూలికల్లోకి వాడేది అన్నమాట. ఇది చాలా వెరైటీగా ఉంది చూడండి. వేస్తున్నా.
వేసండి, వేసండి సార్. ఇది వచ్చి అది రోజ్ పువ్వు, అది వేసేయండి మళ్ళీ.
గులాబీలు.
గులాబీలు.
రోజ్ రోజ్ రోజా పువ్వు.
రోజు రోజు రోజా.
అది.
సార్, నీలాంబరి.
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 సినిమాలో నీలాంబరి కాదు, ఔషధం నీలాంబరి ఇది.
ఔషధం నీలాంబరి,
ఔషధం నీలాంబరి. నేనైతే వనమూలికలు అయితే వేసేసి, ఇంకేమైనా బ్యాలెన్స్ ఉందా? ఇది రెడీ అయిన తర్వాత 12 గంటలు బాగా మరిగిన తర్వాత మనకైతే ఆయిల్ అయితే వస్తుంది అనమాట. టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా మీరు ఈజీగా ఉండి మన వీడియో చూసిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. ఫేక్ నెంబర్స్ అయితే మేము ఇవ్వట్లేదు కాబట్టి మనకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. స్క్రీన్ పైన ఉన్న నెంబర్లకు మనం కాంటాక్ట్ అయితే మాత్రం ఈజీగా వీళ్ళు ప్రొడక్ట్ పంపిస్తారు. ఎక్కడికైనా పంపిస్తారండి? All over?
All over India service ఉంది సార్.
ఒకవేళ బయట అనుకుంటే?
బయట అనుకుంటే మాకు డైరెక్ట్ హోమ్ డెలివరీ ఇవ్వాలా, అంటే డబ్బులు వేసి బుక్ చేయాలా.
Cash on delivery?
Cash on delivery ఉండదు.
బయట అయితే.
ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ ఉంది అక్కడే క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తాం.
మన లోకల్ అంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం అందుబాటులో ఉంది. బయట దేశం అయితే మాత్రం ఏంటి క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మనం ముందుగా డబ్బులు పే చేస్తే
వస్తుంది. ఒరిజినల్.
ఆదివాసి ఒరిజినల్ నూనె అయితే వస్తుంది అనమాట.
సార్, ఫోన్ చేసి కన్ఫర్మ్ అయిన తర్వాత ఆర్డర్ చేస్తేనే మీకు ఒరిజినల్ వస్తుంది.
వస్తుంది.
అది కాపీటా మీరు అలాగే ఆర్డర్ చేస్తే అన్ని వస్తుంది ఫ్రాడే.
ఆయన ఏం చెప్తున్నాడంటే buy one get three, buy one get four అట్లా తీసుకోకుండా అవి మొత్తం ఫేక్ ఉంటాయి కాబట్టి మా నెంబర్ కాల్ చేసి మీరు డిక్లేర్ అయిన తర్వాత మేమా కాదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మాకు ఆర్డర్ చేస్తే మేము కరెక్ట్ ప్రోడక్ట్ పంపిస్తామని వాళ్ళు అంత ఖచ్చితంగా చెప్తున్నారు అన్నమాట.
మళ్ళీ అక్కడ ఇక్కడ తీసుకొని ఉన్న జుట్టు డ్యామేజ్ చేసుకొని మాకు చెప్తే మేము ఏమి గ్యారంటీ ఉండదు.
మీ దగ్గర తీసుకుంటే దాని రిజల్ట్ బయట తీసుకుంటే మీ దగ్గర
రిజల్ట్ కనిపిస్తుంది. మాకు కన్ఫర్మ్ ఉండదు, గ్యారంటీను ఉండదు.
ఇప్పుడు ఆల్రెడీ మాకు కనిపిస్తుంది కదా.
అక్కకు నేను 100% గ్యారంటీ ఇస్తాను సార్.
100% గ్యారంటీ.
రెండు బాటిల్ ఖాళీ 6 నెలల వాడి చూడండి.
నేను అందుకోసమే లత కోసం తీసుకున్నాను అనమాట. చూడండి లత జుట్టు చూడండి, ఎలక పిల్లల అట్లా కావాలా, ఈ అక్కలా కావాలన్నమాట. ఖచ్చితంగా చెప్తాను నేను. వీళ్ళ హెయిర్ చూడండి. అరే అరే, అరే.
ఇది సార్, ఇది మా చెల్లి, మాతోనే చిన్నది.
చిన్న చెల్లి.
ఇది మాతోనే పెద్దది అక్క.
అక్క చెల్లి.
చెల్లి.
చూసినారు కదా,
ఇది ఒక ఫ్యామిలీ సార్, ఫ్యామిలీ.
ఒక ఫ్యామిలీ వాళ్ళు తయారు చేస్తున్నారు అనమాట. అంత న్యాచురల్ ప్రొడక్ట్ అన్నమాట. వనమూలికలతో తయారు చేసిన ప్రొడక్ట్ ని మనం వాడితే మాత్రం సైడ్ ఎఫెక్ట్ అన్నది ఎలాంటిది ఉండదు. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఈజీగా ఇట్లా ఆర్డర్ చేసుకోండి. జుట్టు గ్రోత్ కైనా, వైట్ హెయిర్ వచ్చినా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఈజీగా క్లియర్ అవుతది.
Nisarga Adivasi Hair Oil.
ఇందులో వేసే కొబ్బరి నూనె కూడా ఒరిజినల్ వాళ్ళే తయారు చేస్తారు.
వాళ్ళే తయారు చేస్తారట. కొబ్బరి నూనె కూడా వాళ్ళే తయారు చేస్తా అని చెప్తున్నారు చూడండి. ఇది 12 గంటలు మరగాలంట. మరిగిన తర్వాత మనకి ఇట్లా బాటిల్లోకి వచ్చేస్తది.
ఇది క్లీన్ అయి అలా బాటిల్ అవడానికి 2 డేస్ టైం పడుతుంది సార్.
2 డేస్.
2 డేస్
ఎందుకంటే ఇదంతా ఉడికి వడగట్టి చల్లారిన తర్వాత.
క్లీన్ చేసి
అవును అన్న, నేను కూడా ఒకసారి కలుపుతానా?
కలిపండి, కలిపండి.
చాలా వేడిగా ఉంది. ఆ అన్న ఏమో ఈజీగా కలుపుతున్నాడు, నాకేమో భయం అవుతుంది. మనం వంటలంటే చేస్తాం కానీ ఇది చాలా కష్టమే, ఎందుకంటే ఆయిల్ తో పని కాబట్టి. నేను రెండు అవి మీద పడ్డాయి అనుకో, ఇక అంతే సంగతులు అనమాట.
లోపల అన్ని వనమూలికలు ఉన్నాయి, చెట్టు చెట్లు.
వాళ్ళు ప్రాణాలకు తెగించి, ఎందుకంటే అడవిలోంచి తీసుకురావడం అంత ఈజీ కాదు. ఇవి ఆయిల్ తో ఇట్లా చేయడం అంత ఈజీ కాదు.
పైకెత్తు.
ఈ ఆయిల్ వచ్చి సార్ లేడీస్కి వచ్చి నైట్ పడుకున్న టైంలో ఇలా ప్రోడక్ట్ ఉంది కదా, ఒకరి నుంచి రెండు ముసలాలు ఆయిల్ తీసుకొని మా జుట్టు బేర్తోని సింపుల్ గా ఇటు మసాజ్ చేయండి.
అవును.
అయిన తర్వాత మేలే పెట్టుకోండి. నైట్ పడుకుని పొద్దున్నే తల స్నానం చేసుకోవాలా. మీరు రెగ్యులర్ ఏదో షాంపూ వాడుతున్నారో అది వేసి రాసుకోవచ్చు. వారంలో 2 సారి
వాళ్ళు ఏం చెప్తున్నారంటే మా ప్రొడక్ట్ వాడిన తర్వాత నెక్స్ట్ ఏదన్నా వాడుకోండి మీరు, ఎందుకంటే ఇది గ్రోత్ ఇచ్చిన తర్వాత ఏది డ్యామేజ్ మాత్రం చేయదని చెప్తున్నారు కాబట్టి మనం
రోజు రెండు మూతలు నైట్ పెట్టుకొని మసాజ్ చేసుకొని పడుకొని తెల్లవారి స్నానం చేయాల.
పొద్దుని షాంపూ మీరు రెగ్యులర్ ఏదో షాంపూ
మనకి ఇష్టమైన షాంపూ.
ఏది వాడతామో ఆ షాంపూతో
వాడుతున్నారో అది షాంపూతోని వాష్ చేసుకోండి.
అవును. నేను
వారంలో 2 సారి రాసుకోవాలా లేడీస్ కు, వారంలో 3 సారి రాసుకోవాలా జెంట్స్ కు.
వారానికి రోజు
ఓకే,
చిన్న పిల్లోడు పెద్దోడు 5 సంవత్సరాల పిల్లోడి నుంచి పెద్దోడు ఎవరైనా రాసుకోవచ్చు.
ఎవరైనా రాసుకోవచ్చు.
చూసినారు కదా ఎంత ఈజీగా చెప్పేస్తున్నారో. నేను కష్టపడి చేస్తున్న ఆదివాసీ ఆయిల్. ఇక లేట్ చేయకుండా మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న ఆదివాసీ ఆయిల్ నెంబర్ కి అయితే ఇలా కాల్ చేయండి, అలా ఆర్డర్ చేసుకోండి. బెస్ట్ బెస్ట్ ప్రొడక్ట్ అయితే మీ ఇంటికి వస్తది. హెయిర్ ఫాల్ అన్నది మీకు అయితే జరగదన్నమాట.
ఒరిజినల్ ఆయిల్ వస్తుంది.
ఒరిజినల్ ఆయిల్ వస్తది కాబట్టి ఇక టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మేము ఇంత చిన్న పిల్లల్ని పెట్టుకొని ఇక్కడికి ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే లేడీస్ మెయిన్ గా ఇంపార్టెంట్ ఇచ్చేది దీనికే అనమాట.
నిజం, బట్టగుండుతో అయితే అబ్బాయిలు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికైతే ఒక మంచి సొల్యూషన్ అయితే ఇచ్చినారు. చాలా హ్యాపీ మాకైతే. ఇక కలపండి, చాలా వేడిగా ఉంది అనమాట. ఇక మరగడం స్టార్ట్ అయిపోయింది ఆయిల్ మాత్రము.
అవునవును.
అందుకోసమే నేను గంటే తొందరగా ఇచ్చేసినాను.
త్వరగా త్వరగా వెళ్ళండి సార్, స్క్రీన్ పైన నంబర్ ఉంది, దాంట్లో ఫోన్ కొట్టండి, ఆయిల్ పెట్టండి, మీ జుట్టు మంచిగా బాగా పెరిగేసండి.
ఇంకెందుకు ఆలస్యం మరి, ఇక లేట్ చేయకుండా అయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ ఇట్లా కాల్ చేయండి. అట్లా ప్రొడక్ట్ వచ్చేస్తుంది. ఒరిజినల్ ప్రొడక్టా కాదా, వీళ్ళ కాదా కనుక్కున్న తర్వాత ఆర్డర్ పెట్టమని వాళ్ళే చెప్తున్నారు కాబట్టి లేట్ చేయకుండా ఆర్డర్ పెట్టుకొని జుట్టుకు అప్లై చేసుకొని ఇంత ఇంత జుట్టు పెంచుకోండి, ఆ హెయిర్ ఫాల్ అన్నది లేకుండా జుట్టు గ్రోత్ బాగుంటది.
పెరిగేసండి బాగా జుట్టు.
జుట్టు బాగుంటే ఫేస్ ఆటోమేటిక్ గా అందం వచ్చేస్తుంది అనమాట. మరి ఇక లేట్ చేయకుండా మాత్రం వెంటనే ఆర్డర్ చేసేయండి.
సార్ ఇంకొక మాట ఏంటంటే అన్ని గాయస్ తీసుకుంటారు ఆయిల్.
అవును, ఆర్డర్ పెడతారు.
ఆయిల్ వెళ్ళిన తర్వాత ఏం చేయాలా, మాకు ఒకసారి వీడియో కాల్ చేయాలా.
ఓకే, ఆయిల్ వచ్చిన తర్వాత
ఎందుకంటే ఇప్పుడు నేను ఇక్కడి నుంచి కాల్ చేస్తారు, ఇక్కడి నుంచి నేను పార్సల్ చేస్తాం, మా షిప్పింగ్ ఉంటుంది, అన్ని ఇక్కడి నుంచి వెళ్తా.
అవును ఉంటుంది, వెళ్తాయి.
వెళ్ళిన తర్వాత 5 రోజుల తర్వాత ఇంటి దగ్గర వెళ్తుంది.
అవును,
అప్పుడు మీ దగ్గర వచ్చిన తర్వాత ఒకసారి వీడియో కాల్ చేసుకోవాలా, ఎందుకంటే కన్ఫర్మ్.
వీడియో కాల్. ఓకే
ఇప్పుడు ఇది దాని మీద ఒక బాక్స్ ఉంటుంది, దాని మీద ఒకటి స్పింగ్ ఉంటుంది ఆదివాసీతో, అలాగే తీసుకోవాలా.
ఓకే, ప్యాకింగ్ చేసి అవును అవును
బాక్స్ రిటర్న్ ఇవ్వడానికి అవసరం ఉండదు.
అవును
ఆ బాక్స్ మీ దగ్గర ఉంటేనే మాకు కాల్ చేసి మరవడి మళ్ళీ ఏమైనా మీరు చెప్పవచ్చు, సరేనా?
అవును
బాక్స్ ఎలా వస్తుంది అలాగే మీరు తీసుకోవాలా, బాక్స్ రిటర్న్ చేయకూడదు, సరేనా?
అవును అవునవును.
ఒక్కసారి వీడియో కాల్ చేసుకోవాలి, కన్ఫర్మ్ మాకు చూపించిన తర్వాత మీరు ఆర్డర్ తీసుకోండి, ఏమి డౌట్ ఉండదు.
ఓకే. అన్న ఏం చెప్తున్నారంటే మీరు ప్రొడక్ట్ ఆర్డర్ చేసిన తర్వాత ప్రొడక్ట్ మీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ డబ్బా ఇచ్చేయడము అట్లా చేయకుండా వీడియో కాల్ మార్క్ చేసి ఇదిగో మీ ప్రొడక్ట్ అని మీరు చూపించిన తర్వాత మేము కన్ఫర్మ్ చేసుకోగలుగుతాం ఇది మా ప్రొడక్టా కాదా. ఎందుకంటే ఫేక్ వాళ్ళు చాలా మంది అయిపోయినారు కాబట్టి అట్లా లేకుండా ఇది మేము ఎట్లా ప్యాకింగ్ చేస్తామో అదే విధంగా మాకు చూపించి వీడియో కాల్ చేయండి అని వాళ్ళే చెప్తున్నారు కాబట్టి ఫేక్ వాళ్ళకి మాత్రం మోసపోవద్దు.
చాలా మంది
వీళ్ళకి వీడియో కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మాత్రమే మా ఆయిల్ వాడిన తర్వాతనే గ్రోత్ ఉందా లేదా మీకే తెలుస్తుంది. ఫేక్ వాళ్ళది వాడి మోసపోయినామని మాత్రం చెప్పొద్దు. కాబట్టి మీరే మాకు వీడియో కాల్ చేయమని చెప్తున్నారు వీళ్ళు.
ఆ బాక్స్ ఉంటుంది కదా సార్, మీ దగ్గర ఉంటే మంచిది, అంటే ఎప్పుడైనా మీరు కాల్ చేయవచ్చు మాకు.
ఎప్పుడైనా ఆర్డర్ చేసుకునే వాళ్ళకి.
అవును,
కొరియర్ బాయ్ ఏం చేస్తారు, బాటిల్ తీసి వాడు ప్యాకింగ్ పెట్టేసి బ్యాటరీలు ఇస్తారు, అలాగా తీసుకోకూడదు.
బాటిల్ ఇచ్చేసి ఈ ప్యాకింగ్ అంటే మనకు మనం ఆర్డర్ చేసుకున్న ఆయిల్ ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లా వస్తే మాత్రం తీసుకోకండి. బాక్స్ పైన లేబుల్ తీయడం కానివ్వండి, ఆ పేపర్లు తీయడం కానివ్వండి, బాక్స్ తీసుకొని వాళ్ళు డబ్బా తీసుకొని ఇట్లా ఆయిల్ ఇస్తే మాత్రం తీసుకోకండి. బాక్స్ ఓపెన్ చేస్తే మాత్రం రిటర్న్ చేసేయండి అని వాళ్ళే చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మాత్రం ఒరిజినల్ కాదు, మా ప్రొడక్ట్ బాక్స్ తో సహా వస్తది, బాక్స్ తో సహా తీసుకోండి అని చెప్తున్నారు వీళ్ళు.
దాంట్లోనే గ్యారంటీ కార్డు కూడా ఉంటుంది, మా నంబర్ కూడా ఉంటుంది.
గ్యారంటీ కార్డ్, గ్యారంటీ కార్డు ఉంటదంట, నెంబర్ ఉంటదంట వీళ్ళది. మరి ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. జుట్టు ప్రాబ్లం అయితే మొత్తం ఇండియా కాదు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉంటది కాబట్టి ఎలాంటి జుట్టు సమస్యలు ఉన్నా ఇలా జుట్టు మాత్రం విపరీతంగా పెరగాలంటే మాత్రం మీరు
నిసర్గ ఆదివాసీ ఆయిల్ మాత్రమే వాడాలి.
లేట్ చేయకుండా మరి స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి మాత్రం ఆర్డర్ చేసేయండి. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్ తో మీ ముందరికి వస్తూనే ఉంటాం.
నిసర్గ ఆదివాసీ ఆయిల్ అయితే తీసుకొని వెళ్తున్నాం.
ఇవన్నీ తీసుకొని పోతానే ఉన్నాం అనమాట. ఇంకా నాలుగు తీసుకొని పోతున్నాం, ఎందుకంటే బాబును కూడా అమ్మకి ఇచ్చేసింది. ఎందుకంటే ఆయిల్ పట్టుకోవాలి, కలపాలి అని ఆతృతతో అనమాట. చూడండి, thank you అమ్మ. ఒక గంట సేపటి నుంచి బాబుని ఎత్తుకొని ఉందన్నమాట. మాకైతే ఒరిజినల్ ప్రోడక్ట్ దొరికింది, మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి, ఒరిజినల్ ఆదివాసీ ఆయిలే. మరి ఉంటాం, bye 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 bye. చాలా హ్యాపీగా ఉంది మాకైతే.